ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీరు life లో ఎప్పుడు డల్ గా ఉండకండి. మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే చాలా యాక్టివ్ గా, ఉత్సాహంగా, పాజిటివ్ మైండ్స్ తోటి అవతల వాళ్ళని మోటివేట్ చేసే విధంగా మిమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకొని ఇంకా యాక్టివ్ గా ఉండేలా, అరే వాడితో మాట్లాడితే భలే ఫ్రీ అయిపోతారా అనేటట్లు ఉండండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ట్రాఫిక్ లో వస్తూ ఉన్నారు, రోడ్డు మీద వస్తుంటే ట్రాఫిక్ సిగ్నల్ పడ్డది, మన వెహికల్ పక్కనే ఒక మురికి ఉన్నటువంటి అంటే డ్రైనేజ్ తీసుకెళ్లేటటువంటి ట్రక్ ఆగింది, అది విపరీతమైనటువంటి చెడు వాసన కొడుతూ ఉంది. అప్పుడు మీరేం చేస్తారు? సిగ్నల్ పడిపోగానే దాని వెంటనే ఆ వాసన చూసుకుంటూ వెళ్ళిపోతారా, లేకపోతే దాన్ని ఓవర్టేక్ చేయాలని చూస్తారా, లేకపోతే అది వెళ్ళాకైనా వెళ్దాం కానీ దాని వెంట అయితే పోవద్దు, మనం ఆ వాసన తట్టుకోలేము అని అనే ఫీలింగ్ మీకు వస్తుందా లేదా? అదే పూల వాసన వెదజల్లేటటువంటి ఒక ట్రక్ అక్కడ ఆగిందనుకోండి, దాన్ని ఓవర్టేక్ చేసే ప్రయత్నం కూడా ఆపేసి అబ్బా దాని వెంట వెళ్తుంటే భలే పరిమళాలు వెదజల్లుతుంది, భలే ఉంది స్మెల్ అని చెప్పేసి దాని వెంటే జర్నీ చేయడానికి ఇష్టపడతారా లేదా? అలాగే మనం ఎప్పుడు ఏడుస్తూ అబ్బా నా వల్ల ఏది కాదు, నాకే అన్ని కష్టాలు వస్తాయి అంటూ ఎప్పుడు చిరాకు పడుకుంటూ ఏడుస్తూ ఎప్పుడు బాధల ఊబిలో కూరుకుపోయి ఉన్నారనుకోండి, మీ నుంచి అందరూ కూడా దూరం అవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలా కాకుండా సక్సెస్ నాకు సాధ్యం అంటూ ఎప్పుడు నవ్వుతూ పాజిటివ్ గా తీసుకుంటూ ఎన్ని కష్టాలు వచ్చినా సరే పైకి నవ్వుతూ చాలా హ్యాపీగా దాన్ని లీడ్ చేసుకుంటూ ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలో ఆలోచిస్తూ మీరు నలుగురికి మోటివేట్ గా ఉన్నారనుకోండి, this is ఒక బిగ్ మ్యాగ్నెట్ లాంటిది, అందరినీ మిమ్మల్ని ఆకర్షిస్తుంది, మీ దగ్గరకే అందరూ వచ్చేలా చేస్తుంది. కాబట్టి మీరు మ్యాగ్నెట్ లాగా ఉంటారా, డ్రైనేజ్ కుప్పలాగా ఉంటారో మీరే తెలుసుకోండి. కాబట్టి ఇప్పటి నుంచైనా కష్టాలు వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయండి, కానీ మనం అవన్నీ ఫేస్ చేయాలి కదా. కాబట్టి మనం వాటిని పోనివ్వండి, వచ్చే రానివ్వండి, మీరు మాత్రం చెక్కు చెదరని నవ్వుతోటి హ్యాపీగా ఉండండి. ఏమంటారు?